Hi hello everyone, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ అనమాట. అంటే ఈరోజు సండే రోజు వ్లాగ్ షూట్ చేస్తున్నాను సింపుల్గా. సో అండ్ ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మార్నింగ్ లేచాను, సన్సెట్కి నిలబడ్డా అనమాట, మంచిది కదా అని చెప్పేసి మార్నింగే. బట్ ఎక్కువ రాదు, కొంచెం కొంచెమే వస్తుంది మాకైతే. సో అందుకని ఇప్పుడు ఏంటంటే సండే రోజు ఏముంటుంది, జనరల్గా అందరి ఇంట్లో చికెన్ మటన్ అన్నీ ఉడుకుతుంటాయి. బట్ మా ఇంట్లో మాత్రం ఏమైనా పప్పులు పచ్చళ్ళు మాత్రమే చేసుకుంటుంటాము. సో అట్లా ఇంక ఇప్పుడు ఏంటంటే లేచాను, ఫస్ట్ టీ పెట్టుకోవాలి కదా, మనం డే స్టార్ట్ అయితే టీ తోటే కాబట్టి. సో టీ కోసం టీ పెట్టాలి. పాలు ఇంట్లో లేవు, ఎందుకంటే మన ఫ్రిడ్జ్ పోయింది, మీకు తెలుసు, ఇంట్లో ఏ సామాన్లు లేవని చెప్పేసి. సో ఫ్రిడ్జ్ పని చేయట్లే, ఫ్రిడ్జ్ పని చేయదు, ఎందుకంటే ఫ్రిడ్జ్ బోర్డు పోయిందంట, పని చేయదు. కొత్త బోర్డు అయితే కనుక 4000 4,500 వెయ్యి అవుతుంది. అవన్నీ ఒక ఎత్తు అయితే మాకు ఇంకోటి ఏంటంటే ఫ్రిడ్జ్కి ఏంటంటే ఈ డోర్ లేదు, ఇక్కడ సైడ్ బాటిల్స్ అవి పెడతాం కదా, సో అవి ఏం లేవు. ఇవన్నీ వచ్చేసరికి ఎంత అవుతుందో తెలియదు. సో అవన్నీ కనుక్కొని చేయించాలి. అందుకని ముందు రోజు తెచ్చుకున్న పాలు అక్క వాళ్ళ ఫ్రిడ్జ్ పనిచేస్తుంది. సో వాళ్ళ ఫ్రిడ్జ్ పనిచేస్తుంది, వాళ్ళ దగ్గర పెట్టి అవి తీసుకురావడానికి వెళ్తున్నాను నేను. సో ఇవి మా అక్క వాళ్ళ ఇంట్లో పెట్టామన్నమాట పాలు అయితే ఫ్రిడ్జ్లో ఇవి పెట్టి తీసుకొని వెళ్తున్నా టీ పెట్టుకోవడానికి అని చెప్పేసి. ఖచ్చితంగా మార్నింగ్ మార్నింగ్ టీ తాగిందే మనకెందుకో లేచినట్టు అసలు తెల్లారినట్టు అనిపించదు. సో డెఫినెట్గా నాకైతే ఫస్ట్ లేగానే టీ కావాలండి, అదొక అలవాటు అయిపోయింది. అది గుడ్ థింకా బ్యాడ్ థింకా పక్కన పెట్టేస్తే మాత్రం డెఫినెట్గా ఫస్ట్ అయితే టీ ఉండాల్సిందే, టీ ఉంటేనే స్టార్ట్. సామాన్లు ఇంకా ఏం సర్దలే, అట్నే ఉండే. సో ఫస్ట్ అయితే టీ పెడదాం. టీ మాత్రం నేను కొంచెం పెడతాను అండి ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ అయితే తాగడు మళ్ళీ ఆది. నేను ఏంటంటే అంటే మళ్ళీ 2-3 సార్లు ఏం తాగుతా, అట్లా తాగే కొద్దీ మా ఫ్రెండ్ అరుస్తూ ఉందన్నమాట, 2-3 సార్లు టీ తాగుతావా రోజుకి, అసలు నీకు బుద్ధి లేదా అది ఇదని. మొన్న 1 వీక్ వాళ్ళ ఇంట్లో ఉన్నా కదా, 1 వీక్ ఉన్నన్ని రోజులు వాళ్ళ గోల తట్టుకోలేకపోయినా 2-3 సార్లు టీ తాగుతున్నానని. అయినా వాళ్ళు అరిచారని మనం ఆగంగా తాగుతూనే ఉంటాం. సో అట్లా కానీ మానుకోవాలి అలవాటు.
మార్నింగ్ టిఫిన్కి అని చెప్పేసి దోశ పిండి బయట కొనుక్కొచ్చానండి, అటుపిండి. ఎందుకంటే మిక్సీ కూడా పనిచేయట్లేదు కాబట్టి. సో ఇప్పుడు చట్నీ కావాలి మా ఆయనకి, దాంట్లో అట్టు అంటే ఖచ్చితంగా చట్నీ ఉండాలి, చట్నీ లేకపోతే తిన్నానమాట. అందుకని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దంచుతానని చెప్పిన. సో ఇప్పుడు దంచాలి. ఇంతకుముందు బాగా చపాతీలలోకి ఇష్టంగా తినేదాన్ని దంచుకొని మరి. ఇప్పుడు మిక్సీ వచ్చినాక అసలు దంచడమే మానేసా. బట్ ఈరోజు దంచాలి, కడుగుదామని చెప్పేసి తీసుకొస్తున్నా బయటికి. ఆగిన ఆపేసా.
ఉందా?
ఈ బెడ్ అయి బయట వేస్తానన్నా,
రా అంతే కదా.
ఎప్పుడు వేస్తావు?
ఉండు. అంతా క్లీన్ చేసి
ఏం క్లీన్ చేయాలి?
ఉల్లిపాయ సరిగా
నేను కడిగా నీళ్ళల్లో వేసి పాత ఏసీలంట,
వేసి నీకు తర్వాత చూసుకోవచ్చు.
ఉల్లిపాయల కంట.
ఆహా, డబ్బులు కూడా ఇస్తాడు.
పద, కింద ముట్టించేస్తుంది.
నేను పోతా.
నందిని, నందిని, మిక్సీ లేకపోతే ఎంత పని అయిందో చూసారా? అసలు ఎప్పుడన్నా ఇలా దంచుకోవడం ఉన్నదా కదా? మిక్సీ లేకపోయేసరికి ఒక్కసారిగా ఇలాంటివన్నీ చేయాల్సి వస్తుంది. వాషింగ్ మిషన్ లేని వాళ్ళైతే బట్టలు ఉతకాల్సి వస్తుంది పాపం. సో మిక్సీ లేని వాళ్ళ సంగతి ఏంటంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఏమైనా సరే దంచుకోవాల్సిందే. సో పచ్చడి అయితే అయిపోయిందండి, దంచాను. అంకుల్ అవి ఏమైనా తీసేయాలా అంకుల్?
దోశ పిండి కేజీ, ఇది కేజీ అండి, 50 రూపాయలు ఈ పొట్లం. బయట అమ్ముతున్నారు కదా ఇప్పుడు రెడీమేడ్గా అన్ని. గారె పిండి అయితే 120 రూపాయలు అంట, దోశ పిండి అయితే కేజీ 50, ఇడ్లీ పిండి అయినా కేజీ 50. సో కొనుక్కొచ్చాను రాత్రి, మీరు మిక్సీ కూడా లేదు కదా అని చెప్పి, ఫ్రిడ్జ్ కూడా లేదు కానీ తెచ్చి అక్కల ఇంట్లో పెట్టాను, చూసారు కదా. సో అది మొత్తం వేసేనా,
ఏ కలుపు.
ఎక్కువ అయిపోద్దేమో, గట్టిగా ఉంది, నీళ్ళు పోసి కలపాలి కదా మరి.
ఎన్ని నీళ్ళు పోతావు? డ్రమ్ పోతావు ఏంది?
2-3 డ్రమ్ములు అన్న పోయొద్దా?
కలుపుకొని తాగేసి.
గట్టిగానే ఉంది కదా బాగా. ఆపేసి ఇప్పుడు అదేంటి
ఎవరు
రేకులు తీసేస్తున్నారు, పెన్నం పెట్టేసి.
కొనుక్కొచ్చిన ఇడ్లీ పిండి అంతేనా?
అది ఇడ్లీ పిండి కాదు, అట్టు పిండి.
అదే అట్టు పిండి, అటు ఇటు పిండి, అట్టు పిండి.
అటు ఇటు పిండి, అట్టు పిండి. ఇటు మాత్రం అంటే ఇడ్లీ పిండి అయ్యేది, అటు ఇటు ఉంది కాబట్టి అది అట్టు పిండి అయింది, అంతేనా?
ఎస్, అటు ఇటు పిండి, అట్ల పిండి. ఈ పిండి నేనేమన్నాను?
నాకు తెలిసి నేను బయట తీసుకొచ్చుకున్న పిండికి ఇంట్లో పిండికి దోశ ఏమన్నా తేడా ఉంటుందేమో అనుకుంటున్నా, బట్ చూద్దాం, ఇప్పుడు అర్థమవుతుంది కదా. సో ఏంటంటే బయట పిండికి ఏదైనా తేడా ఉందంటావా ఇంట్లో వాటికి?
ఉంది.
ఏంటిది?
బయట పిండి బయట వస్తుంది, ఇంట్లో పిండి ఇంట్లో వస్తుంది.
బయట రోడ్డు బయట వాత పెడితే ఒకలాగా, ఇంట్లో వాత పెడితే అని ఒకలాగా ఉంటుందా?
ఉంటుంది.
అట్లా
బయట పెట్టినట్టు చెప్పడానికి, ఇంట్లో పెడితే ఇంట్లో పెట్టినట్టు.
అదే అంతే కదా.
ఎస్.
ట్రై చేద్దామా? బాగుంటుందేమో.
అస్సలు వద్దు. ఇంట్లో పిండికి ఇలా రాదు, ఈ హోల్స్ రావు ఇలాగా. బయట దానికి పోయినసారి తెచ్చినప్పుడు కూడా ఇలా వచ్చింది కదా. కానీ మంచిదే. అబ్బబ్బబ్బా, చేయి దురద పెట్టేలాగా చూసా. ఇదో జుట్టుకేసి రుద్దేశా జుట్టు.
కడుక్కోపోయి లేకపోతే వైద్యులే గోరింటాకులాగా ఏమైంది ఉంచుకో.
నేను వెళ్తున్నా. ఆయన
అసలు క్లారిటీ ఉందా? కానీ అయ్యో
తింటారే.
ఏంటిదే వచ్చి నేను నెమ్మడి చూస్తారా?
అయితే
ఎండలో పెడదాం ఇవాళ కూడా ఒకసారి. ఏమన్నా సమ్మ ఉంటే ఆరిపోద్ది లోపల.
అయిపోయిందా? ఇంకా టీవీలు క్లీన్ చేసుకుని ఇలా కుదిరింది టీవీలకి. స్ప్రే కొట్టు, ఆ కింద కూడా అది కొట్టు, వాటి మీద కొట్టబాకు, పిన్నులు కాడ కొట్టకు. ఈ సైడ్ పెట్టావా?
ఇది
ఇంత పనికొచ్చినాయా? తీసేసింది ఇలా పనికొచ్చినాయి.
అంటే స్క్రాచెస్ లేకుండా నీట్గా వస్తుంది కదా, అందుకోసం.
ఒకటి ఉంది. కొట్టాను స్ప్రే కొట్టాను.
అక్కడ కొట్టది నానొద్దు అంత లోపల.
మరి మట్టి కదా,
ఇదంతా మట్టి పేరకపోయింది, ఇదంతా పోవాలి.
పిన్లు ఏమైనా ప్రాబ్లం ఏముంటాయంట? అయినా పిన్లు ఉన్నాయి కదా మనం పెట్టినప్పుడు, అట్లాగేం పోదులే.
కూర్చున్న కానీ కూర్చుండిపోతావు.
నేనే ఒక పక్క నుంచి తీయమంటారు.
మళ్ళీ ఇంకా మూలగా పడడు.
ఏదో అన్నిటి వైపు కవర్ చేస్తున్నాం మరి. నిన్నే ఉన్నది కదా 140.
141.
8 వచ్చినాయి.
ఆపేసి.